వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో మూడు అయిపోయినాయి, ఇంకోటి చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్తత చేసి అమ్మజేయింది. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అని తెలుస్తుంది మీకు.
మంచిర్యాలలో నిర్వహించినటువంటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ ఆ వ్యాఖ్యల వెనుక ఉన్న కారణం ఏంటిదనేది మనతో పాటు ప్రస్తుతంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావ్ గారు ఉన్నారు. సార్, మీరు చేసినటువంటి వ్యాఖ్యల వెనుక గల కారణం ఏంటి?
కారణం ఏం లేదు, ఏదైతే గడిచిన నెల పదిహేను రోజుల నుంచి మీ ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మాధ్యమాలు వచ్చేది చూసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు కూడా, అంటే ఇలా వాస్తవం చెప్పాలంటే టీఆర్ఎస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా ఈయనకు మంత్రి వస్తే ఈ జిల్లా బాగుపడుతుంది, జిల్లాకు న్యాయం జరుగుతుంది అని ఒక ఆలోచనతో ఉన్నారు. వాళ్ళందరి ఆవేదన చూసిన తర్వాత వాళ్ళు ఇంకేమైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న ఉద్దేశంతో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది. దీని వెనుక ఎందుకంటే గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడున్న నోరు లేని ప్రజలకు వాళ్ళ నోరు నేనే మాట్లాడుకుంటూ వచ్చిన సమస్యలు పరిష్కారం. ఈరోజు నా గొంతు కూడా నా గొంతుకు వస్తే నాకు పర్సనల్ నేను ఎన్నడూ సొంతంగా ఇబ్బంది పడను, భయపడను. ఈ దీని ద్వారా ఏంటంటే ఈ ఉమ్మడి జిల్లా ప్రజల గొంతు కోసినట్టు అవుతుంది. కాబట్టి ఈరోజు స్పందించకపోతే మళ్ళీ స్పందించే అవకాశం నాకు వస్తుందో రాదో నాకు తెలియదు. ఒకసారి గొంతు కోసిన తర్వాత నా గొంతు అంటే అయిపోద్ది జిల్లా. డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిన నష్టాన్ని పూడ్చడానికి ఎవరు సిద్ధంగా లేదు, చేయలేరు కూడా. ఎందుకంటే అలాగే ఇప్పటికి చాలా అవకాశాలు చేయలేరు ఇప్పుడు కూడా. కాబట్టి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎట్లయితే అమ్మాయి కూడా అమ్మ దగ్గర కూడా మన అన్న ఆకలి అయితే అన్నం పెట్టుకుని అడగకపోతే పెట్టే పరిస్థితి లేదు. సో అధిష్టాన వర్గాన్ని మొత్తం ఇక్కడ వాస్తవ పరిస్థితులు తెలియజేసే ఉద్దేశంతో మాత్రమే చెప్పడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాలకు వచ్చినాను. కాంగ్రెస్ పార్టీలో ఉండి చివరి వరకు ఉండి నేను శ్వాస విడిచే వరకు అదే పని, నాకు వేరే పని లేదు. కాకపోతే నాకు అన్నిటికన్నా మొదలు నా ప్రాంతం, నా ప్రాంత ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని చేయాల్సి తెలియజేశాను.
పార్టీకి ప్రాణం పోసాం, అదేవిధంగా ఇంద్రవెల్లి సభ కావచ్చు, అదేవిధంగా పిప్రి గ్రామం నుంచి భట్టి విక్రమార్క పాదయాత్ర కావచ్చు, ఈ పాదయాత్రను సక్సెస్ చేయడంతో పాటు అదేవిధంగా కార్యకర్తలకు కూడా అండగా ఉన్నామని చెప్తున్నారు. ఒకవేళ నాకు అన్యాయం జరిగితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కూడా అన్యాయం జరుగుతుందని అంటున్నారు. ఎట్లా అన్యాయం జరుగుతుంది?
ఈ అన్యాయం జరుగుతుంది ఎట్లా జరుగుతుందో ఇప్పుడు మీకు అందరూ చూసి నేను చెప్పడం అవసరం లేదు. ఈ గడిచిన పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పదవుల కోసం కొట్లాడితే ప్రజల కోసం ఎవరు కొట్లాడలేదు. ప్రజల అవసరాలు, ప్రజా ప్రజల బాధలు ఎవరు కొట్లాడలేదు. అది నేను చూసిన కాబట్టి, నా కళ్ళతో చూసిన కాబట్టి, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కాబట్టి నాకు తెలుసు. ఆ ఆవేదన తప్పితే వేరే ఆవేదన లేదు. ఇక వాళ్ళు చేస్తారా చేయరా అనేది గడిచిన ముప్పై సంవత్సరాల చరిత్ర ఈ ఉమ్మడి జిల్లా అందరూ తెలుసు, రాష్ట్రంలో కూడా చాలామంది తెలుసు. పార్టీ బలోపేతం అనేది తప్పనిసరి చేయాల్సిందే. దాంట్లో భాగంగానే మొన్న రాహుల్ గాంధీ గారు అహ్మదాబాద్లో చెప్పడం జరిగింది. జిల్లా పార్టీని యంత్రాంగాన్ని బలిష్టం చేయ అంటే బలోపేతం చేసి పార్టీ ద్వారా కార్యక్రమాలు జరగాలి. సో దాంట్లో భాగంగా జరిగింది. ఈరోజు ఏంటంటే నేను నేను ఈరోజు మాట్లాడకపోతే మళ్ళీ మాట్లాడే అవకాశం నాకు రాదు. ఎందుకు రాదంటే ఒకసారి ఏదైనా నిర్ణయం తప్పుడు నిర్ణయం జరిగితే చేయలేము. నిర్ణయం జరగకముందు అట్లీస్ట్ మన బాధలు, ఇక్కడ జిల్లా బాధలు, మా బాధలు, కార్యకర్తల బాధలు అధిష్టాన వర్గానికి తెలియాలనే ఒక ఆలోచన తప్ప వేరే ఆలోచన. ఎందుకంటే ఈ గడిచిన నాలుగు నెలల వ్యవధిలో జరిగే కార్యక్రమాలతోటి కార్యకర్తలు కానీ చాలామంది ఆవేదనతో ఉంటున్నారు. ఆ ఆవేదన వాళ్ళు తప్పులు చేయకుండా ఉండడం కోసం ఈరోజు నేను మాట్లాడాల్సి వచ్చింది.
సో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మరి మీ గురించి కానీ, అంటే మీరు చేసినటువంటి సేవల గురించి గుర్తిస్తుందని మీరు భావిస్తున్నారా?
తప్పకుండా గుర్తిస్తుంది, తప్పకుండా గుర్తిస్తుంది. అంటే
ఇటీవలే గుజరాత్లో కూడా ఏఐసిసికి సంబంధించినటువంటి మీటింగ్లో కూడా అక్కడ కూడా చర్చలు జరిగాయి. మంత్రివర్గ విస్తరణ గురించి కూడా అక్కడ చర్చించారని కూడా తెలుస్తుంది. అయితే మీరు చేసినటువంటి పార్టీ కార్యక్రమాల గురించి, మీరు ఇక్కడ జిల్లాలో పార్టీకి మీరు చేసినటువంటి సేవలు, కొత్తగా వచ్చినటువంటి తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కావచ్చు, అదేవిధంగా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి ఈ విషయాన్ని ఏమైనా తెలిపే ప్రయత్నం చేశారా?
నా దానికి నేను వాళ్ళిద్దరికి నేను తెలపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇద్దరికి తెలిసి ఉంటుంది. ఖర్గే గారు సంస్థానం గురించి రమ్య ఇన్ఛార్జ్ మేడం కూడా ఈ ఉమ్మడి జిల్లాతో సంబంధం, ఎందుకంటే ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్రల ఒక నూట ఇరవై నూట ముప్పై కిలోలు కిలోమీటర్లు ఈ జిల్లాలో చేసిండ్రు. తర్వాత ఆదివాసీల సమస్యలు వచ్చినప్పుడు, ఆదివాసీలకు మిగతా సమస్యలు వచ్చినప్పుడు ఈ మంచిర్యాల జిల్లా లేకపోతే ఆదిలాబాద్ జిల్లా దాదాపు పది పదిహేను తిరగడం జరిగింది. ఇక్కడున్న పార్టీ బస్సులు పూర్తిగా తెలుసు వారికి, రాష్ట్రంలో తెలుసు ఇక్కడ. ఎందుకంటే ఆల్ ఇండియా పంచాయతీరాజ్ సంఘటన అధ్యక్షురాలు ఇవన్నీ చూసినారు. ఇంకా ఖర్గే గారి కళ్ళతో దానికి నేను చెప్ప కాకపోతే ఏంటంటే అడగకపోతే ఏమనుకుంటారని చెప్ప ఆ ఉద్దేశంతో చెప్పడం జరిగింది తప్పితే వేరే ఏ రకమైన ఆలోచన.
సో మొత్తానికి హైకమాండ్ మీ ఆవేదనను అర్థం చేసుకునే అవకాశం ఉందన్నట్లు.
నూటికి నూరు శాతం, నూటికి నూరు శాతం.
సో ఇది మొత్తం మీద మంచిర్యాల ఎమ్మెల్యే prem sagar rao చెప్తున్నటువంటి పరిస్థితి. మంచిర్యాల నుండి శైలేందర్, ABP Desam.